Sri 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 Jagadamba Jyothishalayam. కార్తీక మాసంలో దీపాలు నీటిలో ఎందుకు వదులుతారు? కార్తీక మాసం నెల రోజులు వేకువజామునే నిద్రలేచి కార్తీక స్నానాలు ఆచరిస్తారు. అనంతరం చెరువులు, నదుల్లో దీపాలు విడిచిపెడతారు. ఇంతకీ దీపాలు నీటిలో ఎందుకు వదిలిపెడతారు? Karthika Masam Deeparadhana నిత్యదీపారాధన చేసేవారు కొందరు. ఏడాది మొత్తం కాకపోయినా కనీసం కార్తీక మాసం నెల రోజులు నియమాలు పాటించేవారు మరికొందరు. karthika puranam ప్రకారం కార్తీక మాసంలో పిప్పలుడు అనే మహారాజు దీపదానం చేయడం వలన సంతానాన్ని పొందాడని, వారి కుమారుడైన శత్రుజిత్తు ఈ నెల రోజులు శివాలయంలో దీపారాధన చేసి కైలాసాన్ని చేరుకున్నాడని చెబుతారు. ఇంట్లో, ఆలయంలో దీపాలు కన్నా కార్తీకంలో చెరువులు, నదుల్లో దీపాలు వదులుతుంటారు. సూర్యోదయమయ్యే సమయానికి నదీ తీరం దీపకాంతులతో వెలిగిపోతుంటుంది. ఇంతకీ చెరువులు, నదుల్లో దీపాలు ఎందుకు విడిచిపెడతారు? దాని వెనుకున్న ఆంతర్యమేంటి? నమామీశ్వరం ప్రాణేశ్వరం పంచభూతేశ్వరం అనాదీశ్వరం ఆదీశ్వరం సర్వకాలేశ్వరం. పంచాక్షరి నుంచి ఉద్భవించిన పంచభూతాలు ఆకాశం, నీరు, అగ్ని, గాలి, భూమి. పంచభూతాలు సకల ప్రాణికోటికి జీవనాధారాలు. శివ పంచాక్షరి మంత్రమైన నమశివాయ అనే పంచ బీజాక్షరాల నుంచి పంచభూతాలు, వాటి నుంచి సమస్త జగత్తు పుట్టిందని శాస్త్రవచనం. శివ అనే శబ్దానికి శుభం, క్షేమం, శ్రేయం, మంగళం అనే అర్థాలున్నాయి. ఈ జగత్తంతా శివమయమే అయినప్పుడు అంతా శివోహమే కదా. పంచభూతాలను కూడా తనలో లయం చేసుకుని పరమశివుడు స్వయంగా కొలువైన క్షేత్రాలు పంచభూత క్షేత్రాలు. అంటే శివం పంచభూతాత్మకం అని తెలిసినప్పుడే దీపాలు నీటిలో ఎందుకు విడిచిపెట్టాలనేది అర్థం అవుతుంది. జ్యోతి స్వరూపంలో భగవంతుడిని చేరే ఆత్మ. ఆత్మను జ్యోతి స్వరూపంగా భావిస్తారు. మరణానంతరం మనలో ఉండే ఆత్మ జ్యోతి స్వరూపంగా మారి భగవంతుడిని చేరుతుందని చెబుతారు. పంచభూతాల్లో ఒకటైన అగ్ని అనే జ్యోతి స్వరూపాన్ని పంచభూతాల్లో మరొకటైన నీటిలో వదులుతున్నారు. అంటే ఆత్మని పంచభూతాత్మకమైన పరమేశ్వరుడి అంకితం చేయడమే దీని వెనుకున్న ఆంతర్యం. అది కూడా పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో దీపాలు వెలిగించి నదుల్లో, చెరువుల్లో వదిలితే పూర్వజన్మలో చేసిన పాపాలతో పాటు ఈ జన్మలో చేసిన పాపాలు నశించి పరమేశ్వరుడి సన్నిధికి చేరుతామంటారు. అందుకే బ్రహ్మ ముహూర్తంలో స్నానమాచరించి త్రికరణ శుద్ధిగా కార్తీక దీపాలు నీటిలో విడిచిపెడతారు.
కార్తీకం ప్రత్యేకం. అన్ని మాసాల్లో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాల కన్నా కార్తీక మాసంలో చేసే ఉపవాసం, స్నానం, దానం ఎన్నో రెట్లు ఫలాన్ని ఇస్తాయంటారు పండితులు. శ్రీ మహావిష్ణువును తులసి దళాలు, కమలం, జాజి, అవిసె పువ్వు, గరిక, దర్బలతో, శివుని బిల్వ దళాలు, జిల్లేడు పూలతో అర్చిస్తే వారికి ఉత్తమగతులు కలుగుతాయంటారు. ఈ నెల రోజులు నిత్యం సూర్యోదయానికి ముందే స్నానమాచరించి ఆలయానికి వెళ్లి దీపారాధన చేస్తే అత్యంత పుణ్యఫలం. నెలంతా సాధ్యం కాని వారు కనీసం కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణిమ, ఏకాదశి రోజుల్లో అయినా ఆలయాల్లో దీపం వెలిగిస్తే శుభం జరుగుతుంది. గమనిక: పండితులు చెప్పిన వివరాలు కొన్ని పుస్తకాల నుంచి సేకరించిన సమాచారం ఇది. దీనిని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. శ్రీ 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 జగదాంబ జ్యోతిష్యాలయం. మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అలర్ట్ కోసం గంట సింబల్ని నొక్కండి.